సొంతింటి కలను సాకారం చేసుకోవాలనుకునే వారి కోసం విజయవాడలో ఈనాడు ప్రాపర్టీ షో ఏర్పాటు చేసింది. బృందావన కాలనీ ఏ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన ప్రాపర్టీ షోను C.R.D.A. కమిషనర్ కాటమనేని భాస్కర్ ప్రారంభించారు. బిల్డర్లు, రియల్టర్లు, బ్యాంకర్లు పాల్గొన్నారు. ఇల్లు కట్టుకోవాలనుకునే మధ్యతరగతి ప్రజలకు ఈనాడు ప్రాపర్టీ షో మంచి వేదికని C.R.D.A. కమిషనర్ తెలిపారు. వచ్చే నాలుగేళ్లలో అమరావతిలో 52 వేల కోట్ల నుంచి 70 వేల కోట్ల రూపాయల విలువైన మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. సరసమైన ధరలకే వినియోగదారులకు నాణ్యమైన గృహాలను అందించడమే లక్ష్యమని బిల్డర్లు తెలిపారు.
ఈనాడు గ్రూప్స్ ఉన్నటువంటి క్రెడిబిలిటీ, ఆ క్రెడిబిలిటీ కూడా ఈ ప్రాపర్టీ షోకి యాడ్ అవటం వల్ల మీకు మిగతా ప్రాపర్టీ షోస్ కంటే కొంచెం ఇది బెటర్గా ఉంటుంది. వేరే వాళ్ళు పెట్టిన ప్రాపర్టీ షోస్ కంటే నేను వెళ్ళడానికి కొంచెం నేను జంకుతాను. మళ్ళీ రేపొద్దున అక్కడ ఏదైనా ఎవరైనా కొనుక్కుంటే ఇష్యూ వస్తే మళ్ళీ దాన్ని ఇబ్బందికరంగా ఉంటుందని జనరల్గా ఆలోచన ఉంటుంది అలాగా. బట్ ఈనాడు అనేటప్పటికీ అసలు ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా రావడానికి కారణం క్రెడిబిలిటీ. సో అందరూ కూడా ఈనాడు ప్రాపర్టీ షోలో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి ఆ క్రెడిబిలిటీ మెయింటైన్ చేసుకుంటూ టైంకి అండ్ క్వాలిటీ ప్రొడక్ట్ మీరందరూ కూడా ఎవరైతే కస్టమర్స్ వచ్చారో వారందరికీ డెలివర్ చేయాలని. రెండోది, రాబోయేటటువంటి 7-8 ఇయర్స్ ఒక రకంగా చూసుకుంటే చాలా హెవీ, అంటే సస్టైనబుల్గా హెవీ గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే అమరావతిలో మేము కేవలం గవర్నమెంట్ తరపునే దాదాపుగా 52,000 నుంచి 70,000 కోట్లు మేము వచ్చేటటువంటి 4-5 సంవత్సరాల్లో ప్రభుత్వం తరపున ఇన్వెస్ట్ చేస్తున్నాం ఇన్ఫ్రాస్ట్రక్చర్లో. రెండోది, పర్టికులర్గా ఆగిపోయిన ప్రాజెక్టులన్నీ కూడా రీస్టార్ట్ అవుతున్నాయి.
ప్రాపర్టీ షో అనేది అటు రియల్ ఎస్టేట్కి ఇటు సంబంధించి కావాల్సిన వాళ్ళందరికీ ఒక వేదిక కల్పించాల ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. రియల్ ఎస్టేట్ అనేది బాగా పుంజుకుంటుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే నాకు తెలిసినంత వరకు విజయవాడకి ట్రయాంగిల్ హైవే వస్తుంది. ఆల్రెడీ ఈస్ట్ వెస్ట్ మధ్యలో మీడియన్ వచ్చి ఈ కాన్సిక్వెన్స్లో ఏ సిటీ కనపడలేదు నాకు ఇప్పటివరకు నేను చూసిన సిటీలో. కాబట్టి మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి. మరింత అందరికీ అడ్వర్టైజర్కి కొనుక్కునే వాళ్ళందరికీ మంచి మంచి లాభాలు తెచ్చిపెట్టాలని ఈనాడు తరపున మీ అందరికీ కోరుతున్నాను.
మావి అమరావతి గ్రాండ్ 3, అమరావతి, అలాగే ఎస్ఎల్వి గ్రీన్ మెడోస్, అలాగే గుంటుపల్లి దగ్గర లేఅవుట్ వెంచర్, అలాగే అమరావతి ప్రైడ్ మంగళగిరి, 3 వెంచర్లు ఉన్నాయండి. ఒకటి అమరావతి ప్రైడ్ వచ్చేటప్పటికి మంగళగిరి 410 ఫ్లాట్లు, అది స్పీడ్గా జరుగుతుంది వరకు ఆల్రెడీ కొంత ఆక్యుపెన్సీ ఇచ్చున్నాం, కొంత నడుస్తుంది. అలాగే ఎస్ఎల్వి గ్రీన్ మెడోస్ విల్లాస్ వచ్చేటప్పటికి అది ఆల్రెడీ 80% ఆక్యుపెన్సీ అయిందండి, మిగిలిన కూడా సేల్ నడుస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ సంబంధించి చాలా రిలాక్సేషన్స్ గవర్నమెంట్ ఇవ్వటం వలన పబ్లిక్ కూడా అందుబాటులోనే ఉంటాయి గృహాలు. రేట్లు పెరిగిపోయినాయి అనుకోకూడదు, రేట్లు ప్రజలకు అందుబాటులోనే ఉంటాయి.
అసలు బేసిక్గా మా కంపెనీ చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో వేములపల్లి లక్ష్మణ్ చౌదరి గారు, మా కంపెనీ ఫౌండర్ అండ్ చైర్మన్. వారి ప్రాథమిక లక్ష్యమే సామాన్యుడికి తాలూకా ఇంటి కల నెరవేర్చడం మా సంస్థ మెయిన్ మోటోనే. సో దాంట్లో భాగంగా మేము అసలు ఏం సెలెక్ట్ చేస్తామంటే, ఏదైతే విజయవాడ సిటీ ఉందో సిటీ అవుట్స్కట్స్ ఎక్స్పాన్షన్, రెసిడెన్షియల్గా నెక్స్ట్ ఎక్స్పాన్షన్ ఎక్కడ జరిగిద్ది, అక్కడ అన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా, అంటే transportation, ground water, electricity, near by schools, అట్లాగే హాస్పిటల్స్, ఇట్లాంటి లొకేషన్స్ సెలెక్ట్ చేసి మేము మంచి క్వాలిటేటివ్ ల్యాండ్, లీగల్గా బాగా డాక్యుమెంటేషన్ బాగున్న ల్యాండ్స్, CRDA approvals తోటి విత్ బ్యాంక్ లోన్స్ తోటి మేము దాదాపుగా గత ప్రారంభించిన 5 సంవత్సరాల నుంచి సుమారుగా 14 ప్రాజెక్టులు మేము కంప్లీట్ చేసాం. మాదేంటంటే ఇన్ టైంలో హై క్వాలిటీ డెవలప్మెంట్స్ తోటి మైన్యూట్ ప్రాఫిట్స్ తోటి మేము ప్రాజెక్టులు చేస్తాం. సో దానివల్ల కస్టమర్లు మనల్ని కూడా బాగా అప్రిషియేషన్ బాగా వచ్చి కస్టమర్లు మమ్మల్ని బాగా సక్సెస్ చేశారు. సో మధ్యతరగతి వాడి కల నెరవేర్చడమే హరివిల్లు ప్రాథమిక కర్తవ్యం.